హలో ఫ్రెండ్స్, ఇదైతే మనకు త్రీ ఇన్ వన్ ఫుట్ అండి. ఇది ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు, ఇది మామూలు పైపిన్ వన్ సైడ్ పాదం పెట్టి stitching చేస్తాం కదా మేడం, ఇది ఏ విధంగా ఫిట్ చేసి stitching చేయాలా క్లియర్గా చూపించండి అని చెప్పారు. ఆవిడ అడిగారు కాబట్టి నేను video చేశానండి. ఆవిడ కోసమే కాదు, మీరు కూడా చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. ఇది నేను చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను video. పక్కకి స్క్రూ అనేది లూజ్ చేసుకొని పక్కకి జరిపి సూది కిందకి దిగి దించి మనం చెకింగ్ అనేది చేసుకోవాలా. తర్వాత మనం ఇదిగోండి పైపిన్ నేను హ్యాండ్కి స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ పైపిన్ పెట్టి ఈ విధంగా stitching అనేది చేసుకోవాలి. చూడండి ఎంత పక్కనే పడుతుంది కుట్టు. అసలు మనకు ఈ పాదం ఉంటే మనకు ఊరికే పాదాలు మార్చాల్సిన అవసరం అనేది ఉండదు. టైం చాలా అంటే చాలా సేవ్ అవుతుంది మనకి. చూడండి కుట్టాను కదా, ఇప్పుడు దీని మీద నేను లైనింగ్ కూడా పెట్టి కుట్టి చూపిస్తాను చూడండి మీరు. అస్సలు మనకు కష్టం అనిపించ అనిపించదండి, చాలా ఈజీగా మనం stitching చేయొచ్చు. పక్కనే అసలు పైపింగ్కి పక్కనే పడుతుంది కుట్టు. ఈ విధంగా లైనింగ్ మనం అటాచ్ చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపిన్, అసలు ఎక్కడ ఏ మిస్టేక్ అనేది లేదండి. మామూలు వన్ సైడ్ పాదం వేసి కుట్టినట్టే వచ్చింది చూడండి. చెప్పాలంటే దానికన్నా నీట్గా వచ్చింది. తర్వాత మై మనం లైనింగ్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ మీద ఒక స్టిచ్ చేశాను. తర్వాత లైనింగ్ లోపలికి తిరగదిప్పి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తాను. అది వచ్చి నేను రైట్ సైడ్ వేస్తాను. పాదాన్ని రైట్ సైడ్కి జరుపుతాను చూడండి. మీరు video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి పాదాన్ని రైట్ సైడ్కి జరుపుతున్నాను. ఈ విధంగా స్క్రూ అనేది మనం లూజ్ చేసుకొని పాదం ఎటు కావాలంటే అటు మనం జరుపుకొని సూది అనేది ఫస్ట్ మనం కిందకి దించుకొని చూడాలి ఎక్కడికి కుట్టుపడుతుందా అని. చూడండి నేను సూది కిందకి పైకి దించి చెకింగ్ అనేది చేసుకున్నాను. తర్వాత మనం చూడండి నేను కుడుతున్నాను చూడండి, పైపిన్ పక్కనే పడుతుంది కుట్టు, అసలు అటు ఇటు అనేది జరగనే జరగదు. చాలా నీట్గా చాలా బాగా ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఈ పాదం మన టైలర్స్కి చాలా అంటే చాలా అవసరము. ఈ పాదం వీడియోలు మా ఛానల్లో చాలా ఉన్నాయండి, కావాలంటే మీరు చూడండి. మేము ఈ పాదాన్ని సేల్ కూడా చేస్తున్నాము ఆన్లైన్లో. మీకు ఎవరైనా బుక్ చేసుకున్నారనుకోండి, video ఉంది చూడండి. మీరు మా వాట్సాప్ నెంబర్కి కానీ మీరు మెసేజ్ చేస్తే మీకు మేము ఎక్కడైనా కానీ ఎక్కడికైనా కానీ పంపిస్తామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపిన్. ఇప్పుడు నేను పాదాన్ని మళ్ళీ జరిపి మధ్యలోకి పెట్టేస్తున్నాను. మధ్యలో కంటే నార్మల్ కుట్టు అనమాట, మనం బ్లౌజులు అవి కుడతాం కదా, ఆ stitching అయితే పెట్టేస్తున్నాను చూడండి.
ఇప్పుడు మనం హ్యాండ్కి లైనింగ్ని రౌండ్గా నేను అటాచ్ చేస్తున్నాను చూడండి. మామూలు కుట్టుగా పెట్టేశాను. ఇప్పుడు లైనింగ్ని నేను నీట్గా అటాచ్ చేస్తున్నాను. ఈ పాదం ఉంటే ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ అంతా మనం నీట్గా మనం stitching అనేది చేసుకోవచ్చండి. ఇది లెఫ్ట్ రైట్ అంతా పాదం మార్చకుండా మనం బాగా నీట్గా stitching చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి అందరికీ షేర్ చేయండి. Thank you very much.